ఏవండి, మనసులో ఏదో కొన్ని విషయాలు నిర్ణయించుకున్నారన్నారు, నాతో ఏం చెప్పలేదు మరి, ఏం విషయాలవి?
హహహ, ఆ విషయాలా? ఏమి లేదు మేరీ, ఏ ఆదరణ లేని వృద్ధులను ఆదరించాలని, మన ద్వారా వారికి ఏదొక రకంగా ఒక వసతి కల్పించాలని, తల్లిదండ్రులు లేని బిడ్డలను మన బిడ్డలుగా భావించి వారిని మనము ఎదిగింప చేయాలని, జాబ్స్ లేకుండా బాధపడే వారికి మంచిగా జాబ్స్ అనుగ్రహించబడాలని నా కోరిక. దాని నిమిత్తమే ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాను మేరీ. నువ్వు కూడా ఈ విషయాలకు అంగీకరిస్తావా?
ఓ, మీరు అనుకుంటున్న నిర్ణయాల ప్రకారం నేను ఖచ్చితంగా అంగీకరిస్తానండి. తప్పకుండా ఇలాగే మంచి కార్యాలు మనము చేద్దాం. దానికి నేను పూర్తిగా అంగీకారమే.
ఓకే, చాలా thanks Mary. నిజంగా దేవుడు నిన్ను నాకు అనుగ్రహించాడంటే దానిని బట్టి, నీవు నాకు ఇస్తున్నటువంటి సపోర్టును బట్టి దేవునికి నిజంగా నేను thanks చెప్పుకుంటున్నాను.
మత్తయి సువార్త 22వ అధ్యాయం 39వ వచనములో చెప్పబడినట్టుగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను అన్న మాట ప్రకారముగా ఇదిగో మేరీ మరియు జాకబ్ వారిరువురు కూడా దేవుని ఎరుగని ప్రజలకు దేవుని ప్రేమను పంచుతూ, వారికి తెలియని ప్రాంతంలో దేవునిని గూర్చిన వార్తను వినిపిస్తూ, అనేక మంది తల్లిదండ్రులు లేని బిడ్డలను పోషిస్తూ, వారిని చదివిస్తూ, వృద్ధులకు ఆదరణ కలిగిస్తూ, జాబ్ లేని వారికి వారి కంపెనీలో జాబుని ఇస్తూ వారు ఎంతగానో ముందుకు కొనసాగుతూ ఉన్న సమయంలో వారి కుటుంబంలో అనుకోని సంఘటన చోటు చేసుకుంది. అయితే దేవుడు ఏమి చేశాడో తెలుసా? చూద్దాం. మమ్మీ, మమ్మీ, కొంచెం ఇలా రా. హా మెర్సీ, ఏమైంది తల్లి, అంత కంగారుగా పిలుస్తున్నావు? నాకు కొంచెం హార్ట్ దగ్గర చాలా పెయిన్గా ఉంటుంది మమ్మీ. తగ్గిపోతుందని డాడీతో నీతో ఇద్దరితో చెప్పుకోలేదు, కానీ ఈ మధ్య చాలా పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అమ్మా మెర్సీ, బాధపడొద్దు, డాడీతో చెప్తాను, హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తాం. మన దేవుడు నీకు స్వస్థతనిస్తాడు, సరేనా?
ఏంటి దేవా మా పరిస్థితులు ఇలా మార్చబడ్డాయి? అయ్యా, నువ్వు చెప్పినట్టుగానే కదా మాకు తెలియని ప్రాంతానికి వచ్చి అనేక మందికి సువార్త చేయగలుగుతున్నాం, అనేక మందికి ఆశ్రయాన్ని కలిగిస్తున్నాం. అది కూడా నువ్వు చూపిన కృపే కదా తండ్రి. మరి నా బిడ్డకు అనారోగ్యంతో బాధపడుతుంది, నా బిడ్డకు నువ్వే స్వస్థతనివ్వాలి. ఎందుకంటే నీ పరిచర్యలో మేము కొనసాగబడాలి అంటే నా బిడ్డ నీ స్వస్థత అనుభవించాలి కదా. అనేక మంది నా బిడ్డకు నువ్వు చేసేటువంటి అద్భుతాన్ని బట్టి అనేక మంది నమ్మాలి కదా. మేము నీ పరిచర్యలో ముందుకు కొనసాగాలంటే నా బిడ్డ పట్ల నీ అద్భుతము చూపించు తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మీ బిడ్డకు హార్ట్లో హోల్ వల్ల ఎక్కువ శాతం క్రిటికల్గా మారింది పొజిషన్. కాబట్టి ఒక నెల మాత్రమే నీ కుమార్తె బ్రతకగలదు జాకబ్. ఇది నేను చెప్తున్నాను. అయ్యో దేవా, ఏంటయ్యా మా కుటుంబంలో పరిస్థితి ఇలా మారుతుందని, నా కడుపున పుట్టిన నా కుమార్తెకు ఈ విధమైన పరిస్థితి వస్తుందని నా కలలో కూడా ఊహించలేదు. దేవా, నువ్వు చెప్పినట్టే కదా మేము నీ పరిచర్యకు వచ్చాం, అనేక మందికి నీ ప్రేమను చూపగలుగుతున్నాం. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఇలా ఉండి నా కుమార్తె మరణిస్తే మేము ఎలా అనేకుల ఎదుట నీ పరిచర్య చేస్తున్నామని, నువ్వు అద్భుతాలు చేసే దేవుడవని ఎలా రుజువుపరుచుకోగలం? ఎలా పరిచర్యలో ముందుకు కొనసాగగలం? నా బిడ్డ విషయములో నీవే అద్భుతం చేస్తావా లేదా? నేను అద్భుతం జరిగే వరకు నీ పాదాలు విడిచిపెట్టను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మేరీ మరియు జాకబ్ల కుటుంబములో తన కుమార్తె విషయములో సంభవించిన ఈ మరణకరమైనటువంటి వార్త తరువాత ఒక నెల గడిచిపోయింది. ఈ నెల తరువాత దేవుడు ఎటువంటి అద్భుతం వారి కుటుంబంలో చేశాడో చివరిగా చూద్దాం.
జాకబ్, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికే నెల రోజులు గడిచిపోయింది. నీ బిడ్డకు హార్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, న్యూ హార్ట్గానే కనిపిస్తుంది. ఇది చాలా అద్భుతం. నా జీవితంలో ఎప్పుడు కూడా ఇటువంటి అద్భుతం చూడలేదు జాకబ్. మీ పట్ల నిజంగా దేవుడున్నాడు. డాక్టర్ గారు, ఏంటి న్యూ హార్ట్గా ఉందా?
నిజంగా ఈ నెల రోజులు కూడా దేవుని సన్నిధిలో ప్రేయర్ చేస్తూనే ఉన్నాం డాక్టర్ గారు. నిజంగా దేవుడు మా పక్షమున అద్భుతం చేశాడని నిర్భయముగా చెప్పగలం. ఆయన పరిచర్యకు అన్నీ వదిలిపెట్టి దేవుడు చెప్పినట్టుగా మేము వచ్చాం. ఇప్పుడు ఆయన పరిచర్యలో ఉండి దేవుడు చెప్పినంత కొనసాగించినందుకు నా బిడ్డ జీవితంలో ఆయన అద్భుతాన్ని జరిగించాడు. ఈ కార్యం అనేక మంది తెలుసుకునేలా దేవుడు చాలా గొప్పగా చేశాడు.
ఏమండి, మన దేవుడు ఎంత నమ్మదగినవాడో కదా. మనము చేస్తున్న సత్క్రియలకు ప్రతిఫలముగా, మనము చేసిన ప్రార్థనలకు ప్రతిఫలముగా మన కుమార్తె విషయములో దేవుడు చేసిన ఈ అద్భుతాన్ని నిజంగా నమ్మలేకపోతున్నాం. అనేక మంది ప్రజలు వినేలా వారందరి ఎదుట మన కుటుంబంలో దేవుడు చేసిన అద్భుతము ఎంతో గొప్పది. వారందరూ కూడా ఈ విషయం తెలుసుకొని దేవాతి దేవుడు ఎంతటి అద్భుత కార్యములైనా చేయగలిగిన సమర్థుడని ప్రతి ఒక్కరు గుర్తెరిగేలా మన దేవుడు మన పక్షమున ఉండి ఈ అద్భుతాన్ని జరిగించాడని పూర్తిగా నమ్ముతున్నానండి.